Hi, welcome to our channel Trendy Fashions and Collections. ఈ డ్రెస్కి కింద పట్టి బార్డర్ వచ్చింది. ఈ బార్డర్ని నేను నెక్ పట్టీలాగా వేస్తున్నాను. షోల్డర్కి నెక్ మధ్యలో మనకు పట్టీలాగా డిజైన్ లాగా చేశాను నేను దీన్ని. చూడండి, నేను ఈ ఇది ఒక పేపర్ కట్ చేసుకుని పైన ఆ పేపర్ ఇలా పెట్టేసి అటు ఇటు ఒక half inch half inch extra తీసుకొని, అంటే పైపిన్ వేస్తాం కదా, వన్ సైడ్ పైపిన్ వేస్తాము, వన్ సైడ్ జాయింట్లో పోతుంది కాబట్టి ఒక half inch half inch extra ఆ పేపర్కు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేశాను రెండు వైపులా. ఇలా కట్ చేసుకుని ఫోర్ పీసెస్ వస్తాయి. ఇలా ఫోర్ పీసెస్కి ఇప్పుడు ఇలా చూపించిన విధంగా దీనికి ఇట్లా వేయడానికి అనమాట నెక్కు సైడ్. ఇప్పుడు ఈ ఫోర్ పీసెస్కి ఫస్ట్ మనము పైపిన్ వేసుకోవాలి. ఫస్ట్ నెక్కు పైపిన్ వేస్తున్నా నేను. కంప్లీట్ నెక్ పైపిన్ వేసేసి ఈ పైపిన్ మళ్ళీ ఒకవైపు ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. దాన్ని ఇలా కంప్లీట్గా లోపల వైపు పైపిన్ సన్నగా వచ్చే విధంగా మనం ఫోల్డ్ చేసుకొని కుట్టిన తర్వాత ఇప్పుడు నేను ఒక కింద షేప్ లాగా ఉంది కదా, అక్కడి నుంచి అక్కడి వరకు మాత్రమే బార్డరు, మిగిలిన బార్డర్ని సన్నగా కట్ చేసి దాన్ని ఫోల్డ్ చేసి నీట్గా ఐరన్ చేసుకొని ఇలా బార్డర్ వేస్తున్నాను. దాన్ని ఇంకొక వైపు స్టిచ్ వేసుకోవాలి ఫోల్డ్ చేసుకొని. ఇలా షేప్ బాగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు సైడ్ పట్టీ కూడా మనం ఈ ఫోర్ పీసెస్ వచ్చాయి కదా, ఈ ఫోర్ పీసెస్కి వన్ బై వన్ వైపు పైపిన్ వేసుకోవాలి కంప్లీట్గా. ఇలా పైపిన్ ఒకవైపు కంప్లీట్గా ఇట్లా వేసిన తర్వాత ఫోల్డింగ్ చేసి కుట్టాలి. కంప్లీట్ ఫోల్డ్ చేయకుండా మామూలుగా మనం దాన్ని ఫస్ట్ వేసినప్పుడు ఒక ఫోల్డ్ చేసి కుడతాం కదా, అలా ఫోల్డ్ చేసి కుట్టాలి. ఇలా ఫోర్ పీసెస్ రెడీ చేసుకోవాలి.
నీట్గా ఐరన్ చేసుకొని పైన షోల్డర్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్ షోల్డర్ వచ్చేటట్లు కొంచెం అటు ఇటు అయినా కానీ అది కొంచెం జరిపేసి త్రీ ఇంచెస్ వరకు వచ్చేటట్లు పెట్టుకోవాలి. ఇలా నీట్గా పిన్స్ పెట్టుకోవాలి జారకుండా, లేదంటే అటు ఇటు మనం స్టిచ్ చేసేటప్పుడు జారిపోతూ ఉంటుంది. పిన్స్ పెట్టుకొని ఇప్పుడు పైపు నుంచి నీట్గా కుట్టుకోవాలి. ఇలా ఫస్ట్ పైపుని పక్కకి కుట్టి మళ్ళీ సైడ్కు హామల్ దగ్గర షోల్డర్కి ఇలా కుట్టేసి సైడ్ మిగిలిందంతా కట్ చేసుకోవాలి. మనం హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు కట్ చేయాలి. షోల్డర్కి ఇలా జాయిన్ చేసి ఆ ఎక్స్ట్రా పీసెస్ అంతా కట్ చేసి తర్వాత షోల్డర్ జాయిన్ చేసుకొని తర్వాత హ్యాండ్స్ చేసుకోవాలి. ఇదండి Neck design. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.